తెలుగు రాష్ట్రాల సీఎంలు కలిసి కనిపిస్తే అభిమానులకు మాత్రమే కాదు, కామన్ పీపుల్ కూడా కనువిందే. గతంలో కేసీఆర్, జగన్ జోడీ అయినా సరే, ఇప్పుడు చంద్రబాబు, రేవంత్ రెడ్డి అయినా సరే కలిసి కనిపిస్తే పండగే పండుగ. వారు ఎంత ఆప్యాయత చూపించుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఎంతసేపు నవ్వుకున్నారు, ఇలా ప్రశ్నలే ప్రశ్నలు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సయోధ్య ఉందో లేదో, ప్రభుత్వ లెక్కల కారణంగా తేడాలు వచ్చాయేమో అనే అనుమానాలు ఉన్న సమయంలోనే చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇద్దరూ రామోజీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో కలిసి ఆప్యాయంగా మాట్లాడుకోవటం ఆసక్తిని కలిగించింది. ఇక ముందుగా చంద్రబాబు అక్కడికి చేరుకోగా ఆ తర్వాత వచ్చిన రేవంత్ రెడ్డి అందరినీ పలకరించుకుంటూ ముందుకు సాగారు. రేవంత్ వెంకయ్య నాయుడుని పలకరించే సమయంలో చంద్రబాబు చనువుగా రేవంత్ ను పక్కకు తిప్పి వెంకయ్యకు ఏదో చెప్పటం, తర్వాత ఇద్దరు సీఎంలు పక్క పక్కన కూర్చొని ఆత్మీయంగా మాట్లాడుకోవటం, చంద్రబాబు రేవంత్ కాలు మీద చనువుగా రెండు సార్లు కొట్టడం ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. నిజమే, రామోజీ ఈవెంట్లో చంద్రబాబు, రేవంత్ రెడ్డి చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా కనిపించారు. దీనికి కారణం ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది మరి. అంతేకాదు, సిఐఐ సదస్సు సక్సెస్ అయ్యి భారీగా పెట్టుబడులు వచ్చాయన్న ఆనందంతో చంద్రబాబు ఉంటే, ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు అసాధ్యం అనుకున్న లెక్కల్ని రేవంత్ రెడ్డి తలకిందులు చేసి మరీ చూపించారు. సో ఇద్దరు మంచి జోష్ మీద ఉన్నారు. అందుకే వారిద్దరూ రెట్టింపు ఆనందంతో కనిపించారు. ఇక నిజానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యాక మారిన రాజకీయ పరిస్థితుల్లో రేవంత్ టీడీపీకి గుడ్ బై చెప్పినా చాలా ప్రొఫెషనల్ గా ప్రవర్తించారు. రేవంత్ టీడీపీని వీడే ముందు అమరావతి వెళ్లి మరీ చంద్రబాబును కలిశారు. అప్పటి వరకు బాబు వల్ల ఎదిగిన నాయకుడు ఎవరు వెళ్ళి అలా పెద్దాయనను కలవలేదు. పైగా కాంగ్రెస్ లో చేరిన రేవంత్ రెడ్డి ఎప్పుడూ టీడీపీని కానీ చంద్రబాబును కానీ తిట్టలేదు, కనీసం చులకనగా కూడా మాట్లాడలేదు. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ టీడీపీ కలిసి పోటీ చేస్తే రేవంత్ తన ప్రచారంలో టీడీపీ జెండానే పైకి ఉండేలా వేసుకున్నారు. ఇక ఇప్పుడు అనుకోకుండా గురు శిష్యులు ఒకే సమయంలో సీఎంలయ్యారు. బనకచర్ల ప్రాజెక్ట్, పోలవరం వంటి అంశాల్లో తెలంగాణ వాయిస్ ని రేవంత్ బలంగా వినిపించారు. బనకచర్ల విషయంలో ఏపీ ప్రభుత్వం వెనక్కి తగ్గాల్సి వచ్చింది కూడా. ఇక బనకచర్ల అంశం రేవంత్ చంద్రబాబుకి మధ్య ఉన్న అనుబంధాన్ని తగ్గిస్తుందేమో అని కొందరు అనుకున్నారు. కానీ వారి తాజా నవ్వులను బట్టి రాజకీయాలు రాజకీయాలే, అనుబంధాలు అనుబంధాలే అని తేలిపోయింది. ఇక ఇద్దరు భేటీ చూస్తుంటే గతంలో ఒకే సమయంలో తెలుగు రాష్ట్రాలను ఏలి ఇప్పుడు మాజీలు అయిన కేసీఆర్, జగన్ భేటీలు గుర్తుకు రాక మానవు. ఇక జగన్ ఏ పని చేసినా తన పెద్దన్నలా భావించే కేసీఆర్ సలహా తీసుకునేవారని టాక్ ఉండేది. ఇక రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎన్ని విభేదాలున్నా జగన్, కేసీఆర్ మధ్య మాత్రం రహస్య అనుబంధం కొనసాగదనే ఆరోపణలు ఉన్నాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓటమికి జగన్ కంటే గులాబీ బాసే ఎక్కువ ఫోకస్ చేశారు. రిటర్న్ గిఫ్ట్ అంటూ ముందే చెప్పి మరీ టీడీపీని ఓటమికి శ్రమించారు. ఇక జగన్ సీఎం అయ్యాక కొన్ని సందర్భాల్లో కేసీఆర్ ఇంటికి వెళ్లారు. కరోనా తర్వాత ఇద్దరు సమావేశమైన తర్వాత మీడియాతో కేసీఆర్ ఓ మాట అన్నారు. ఎవరికైనా కళ్ళు మండుతున్నాయా అని వెటకారంగా అడిగారు. ఆ మాట చంద్రబాబుని ఉద్దేశించే అని ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కానీ కేసీఆర్ మాటలకు కాలమే సమాధానం చెప్పింది. ఇప్పుడు చంద్రబాబు రేవంత్ నవ్వులు వీడియో చూసిన ఆ ఇద్దరు కుళ్ళి కుళ్ళి ఏడవటం ఖాయమంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. అయినా గురు శిష్యులు అనుబంధాన్ని చూపించే వీడియోని వారు పూర్తిగా చూసే ధైర్యమైనా చేస్తారో లేదో అని కొందరు అంటున్నారు.